వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరైతే ప్రచురించారో ఈ ఛానల్స్, ఈ పత్రికలు, అది ఆన్లైన్ పేపర్స్ కావచ్చు, రెగ్యులర్ పేపర్స్ కావచ్చు, ఎవరు ప్రచురించారో వారందరి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ చర్యలు కూడా తీసుకుంటుంది అనేటువంటిది విషయాన్ని మీ అందరికీ చెప్తా ఉన్నాం.
సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన సింగ్ అనే వ్యక్తి మీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాల గురించి గవర్నమెంట్కి ఒక లేఖ రాశాడు. ఎందుకు రాస్తాడు అలాంటప్పుడు ఏం లేకపోతే?
ఇప్పుడు సింగ్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మేము అతన్ని పెట్టుకొని ఎన్ని చేస్తే అతని మీద ఏసీబీలు చేస్తుందా? అతని మీద ఆ యొక్క అవినీతి చేశాడని చెప్పి ప్రభుత్వం ఎవరైనా చేస్తారా? ఆ కథలు చూస్తే అర్థం కాలేదా? ఒక వ్యక్తి ఏదైనా పని చేయించుకునేటప్పుడు అతను చెప్పి చేసుకుంటారు కానీ ఎవరైనా కూడాను అతని మీద ఏసీబీ దాడులు చేయించడం అంట, కోటి రూపాయలంట, 30 లక్షల రూపాయలు రాబట్టారంట. అదేందో మరి విచిత్రంగా 700 కోట్లు కుంభకోణమైంది. 700 కోట్లు తీసుకున్నప్పుడు 30 లక్షలు రాబట్టారంట. ఏమొచ్చింది?